Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, నిన్న కరెంట్ అఫైర్స్లో రెండు క్వశ్చన్ టెస్ట్ కానీ ఇచ్చాం కదా, ముందు అవి చూద్దాం. జనవరి 2024లో ఏ దేశం ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఇనుము ఉత్పత్తి దేశంగా అవతరించింది? Answer India. Next, ప్రపంచంలో మొట్టమొదటి మెలనిస్టిక్ టైగర్ సఫారీ భారతదేశంలోని ఏ రాష్ట్రంలో ప్రారంభించారంటే మయూర్భంజ్, ఇది ఒడిశాలో ఉంది. సో ఫ్రెండ్స్, ఇవాళ కరెంట్ అఫైర్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం. రైతు ఉత్పాదక సంస్థల కోసం భారతదేశపు మొదటి యాక్సలరేటర్ ప్రోగ్రామ్ను ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? నెక్స్ట్, ఇటీవల ఏ రాష్ట్ర గవర్నర్పై లైంగిక వేధింపుల ఆరోపణలు వచ్చాయి? నెక్స్ట్, మహిళలపై హింసను ఎదుర్కోవడానికి ఇటీవల మొదటి చట్టాన్ని ఏ దేశం ఆమోదించారు? నెక్స్ట్, యుఎన్ ఇమిగ్రేషన్ ఏజెన్సీ ప్రకారం ప్రపంచ రెమిటెన్స్లలో $100 బిలియన్ దాటిన ప్రపంచంలోనే మొదటి దేశం ఏది? నెక్స్ట్, వైమానిక దళం ఇటీవల ఆపరేషన్ బంబీ బకెట్ ఎక్కడ ప్రారంభించింది? Next, global energy think tank Amber యొక్క 2024 గ్లోబల్ ఎలక్ట్రిసిటీ ర్యాంకింగ్లో భారతదేశం ప్రపంచవ్యాప్తంగా ఏ స్థానాన్ని పొందింది? Next, national women's hockey league యొక్క ఎడిషన్ కోసం ఇటీవల ఎవరు భాగస్వామి అయ్యారు? నెక్స్ట్, ఏఐకు ఇటీవల ISO సర్టిఫికేషన్ను పొందిన ప్రపంచంలోనే మొదటి IT company ఏది? సో ఫ్రెండ్స్, ఇవి ఇవాల్టి కరెంట్ అఫైర్స్. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవాళ తీసుకోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇవన్నీ మీకు ఫ్రీగానే మాకు చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. క్వశ్చన్స్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, రైతు ఉత్పాదక సంస్థల కోసం భారతదేశపు మొట్టమొదటి యాక్సిలరేటర్ ప్రోగ్రామ్ను ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ డి, బెంగళూరులో దీన్ని ప్రారంభించారు. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. భారతదేశపు మొట్టమొదటి యాక్సిలరేటర్ ప్రోగ్రామ్ ఇది ఎక్కడంటే బెంగళూరులో ప్రారంభించారు. అయితే ఎందుకు ప్రారంభించారయ్యా అంటే రైతుల ఉత్పాదక పెంచడం కోసం దీన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంకు డబ్బులు ఎవరు ఫండింగ్ చేస్తారంటే నాబార్డ్ దీనికి చేస్తుంది ఫండింగ్. అయితే నాబార్డ్ గురించి తెలుసుకుంటే NABARD full form National Bank for Agriculture and Rural Development. దీని స్థాపన 1982లో జరిగింది. దీని ప్రధాన కార్యాలయం ముంబైలో ఉంది. అయితే ప్రజెంట్ నాబార్డ్ సీఈఓగా షాజీ కేవీ గారు ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ రాష్ట్ర గవర్నర్పై లైంగిక వేధింపుల ఆరోపణలు వచ్చాయి? Answer option C, West Bengal గవర్నర్పై. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం దీని గురించి. ప్రస్తుతం పశ్చిమ బెంగాల్ గవర్నర్ అయిన సివి ఆనంద్ బోస్పై లైంగిక వేధింపుల ఆరోపణలు అయితే వచ్చాయి. అయితే ఆర్టికల్ 361 ప్రకారం రాష్ట్రపతి కానీ గవర్నర్లను కానీ వారు పదవీ కాలంలో ఉన్న సమయంలో అరెస్ట్ చేయడానికి అధికారం లేదు. ఓకే, అయితే వీళ్ళు పదవిలో ఉన్నప్పుడు ఇండియాలోని ఏ న్యాయస్థానంలోనన్నా విచారణ వీళ్ళపైన జరగదనమాట. Next question, మహిళలపై హింసను ఎదుర్కోవడానికి ఇటీవల మొదటి చట్టాన్ని ఏ దేశం ఆమోదించింది? Answer option D, European Union. చూడండి ఫ్రెండ్స్, ఈ 4 ఆప్షన్లు కూడా మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇవి. సో వీటి గురించి కూడా క్లారిటీగా డిస్కషన్ చేసుకుందాం. క్వాడ్ గురించి తెలుసుకుంటే సభ్య దేశాలు క్వాడ్ యొక్క 4, అవి ఇండియా, జపాన్, ఆస్ట్రేలియా మరియు అమెరికా. అయితే క్వాడ్ స్థాపన 1967లో జరిగింది. అయితే 2024లో మన ఇండియాలో దీని యొక్క మీటింగ్ జరగనుంది. నెక్స్ట్ ఆప్షన్ బిలో ఏసియన్ అని ఉంది. ఏసియన్ అంటే Association of South East Asian Nations అనమాట. అయితే దీని ప్రధాన కార్యాలయం జాకార్తాలో ఉంది. దీని స్థాపన 1967లో జరిగింది. ఏసియన్లో గల సభ్యదేశాలు చూసుకుంటే మొత్తం 11 ఉన్నాయి. అయితే కొత్త సభ్యదేశంగా తిమోర్ లిస్తే అనే దేశం కొత్తగా ఇటీవల చేరింది. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఏయు గురించి తెలుసుకుంటే ఏయు G20 యొక్క 21 సభ్యదేశంగా ఈ ఏయు చేరింది. అయితే ఏయు ప్రధాన కార్యాలయం అదిస్ అబాబా, ఇది ఇథియోపియాలో ఉంటుంది. అయితే ఏయులో గల మొత్తం సభ్యదేశాలు 55 ఉన్నాయి. Next EU, European Union. European Union అనేది రోమ్ సంధి ద్వారా 1958లో దీన్ని స్థాపించారు. అయితే దీంట్లో సభ్యదేశాలు మొత్తం 27 ఉంటాయి. అయితే దీని ప్రధాన కార్యాలయం బ్రసెల్స్లో ఉంది. EU నుండి బయటికి వచ్చిన దేశం ఏమిటయ్యా అంటే ఇంగ్లాండ్. అయితే ఇది ఏ సంధి ప్రకారం బయటికి వచ్చిందంటే లిస్బన్ సంధి ప్రకారం ఇది బయటకు వచ్చింది. Next question, UN immigration agency ప్రకారం ప్రపంచ రెమిటెన్స్లలో 100 బిలియన్లు దాటిన ప్రపంచంలోనే మొదటి దేశం ఏది నిలిచింది? Answer option B, India. Important point చూద్దాం. అయితే ఈ రిపోర్ట్ ఎక్కడ విడుదలైందంటే బంగ్లాదేశ్లో ఈ రిపోర్ట్ అనేది విడుదలైంది. అయితే ఈ రిపోర్ట్ ఇచ్చింది యుఎన్ ఇమిగ్రేషన్ ఏజెన్సీ. ఈ రిపోర్ట్ ప్రకారం గ్లోబల్ రెమిటెన్స్లో 100 బిలియన్లు దాటిన వారిలో ఇండియా మొదటి స్థానంలో నిలిచింది. ప్రపంచ దేశాల్లో ఒకటే దాటింది, అది కూడా ఇండియానే ఈ 100 బిలియన్లు దాటిందనమాట. అసలు రెమిటెన్స్ అంటే ఏమిటంటే ప్రవాసీ భారతీయుల ద్వారా అక్కడి నుంచి పంపిన డబ్బును రెమిటెన్స్ అంటారు. అయితే ర్యాంకుల పరంగా చూసుకుంటే మొదటి స్థానం ఇండియా, సెకండ్ స్థానం మెక్సికో, థర్డ్ ప్లేస్ చైనా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, వైమానిక దళం ఇటీవల ఆపరేషన్ బాంబీ బకెట్ ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ ఏ, ఉత్తరాఖండ్లో. ఉత్తరాఖండ్లోని అడవులలో ప్రజెంట్ మంటలు చెలరేగుతున్న సమయంలో ఈ ఆపరేషన్ బాంబీ బకెట్ అనేది ప్రారంభించడం జరిగింది. ఎవరంటే వైమానిక దళం ద్వారా దీన్ని ప్రారంభించడం జరిగింది. సో బొమ్మలు చూడండి, ఇది బాంబీ బకెట్ హెలికాప్టర్ ద్వారా దీన్ని ఆర్పుతున్నారనమాట. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఆపరేషన్ బాంబీ బకెట్ అనేది వైమానిక దళం ఈ ఆపరేషన్ని ఉత్తరాఖండ్లో ప్రారంభించింది. ఈ ఆపరేషన్లో హెలికాప్టర్ కింద బకెట్లో నీళ్లు నింపుకొని మంటలను ఆర్పుతుందన్నమాట. అయితే ఆ హెలికాప్టర్ పేరు ఏమిటయ్యా అంటే MY7V5. అయితే ఇటీవల ఇంపార్టెంట్ ఆపరేషన్స్ ఏమేమి చేపట్టారనేది ఒకసారి చూసేద్దాం. ఆపరేషన్ దోస్త్ గురించి చూస్తే ఇది టర్కీ మరియు సిరియాలో జరిగింది. ఆపరేషన్ గంగా ఉక్రెయిన్లో జరిగింది. ఆపరేషన్ సర్వశక్తి జమ్మూ కాశ్మీర్లో, ఆపరేషన్ దేవిశక్తి ఆఫ్ఘనిస్తాన్లో, ఆపరేషన్ కరుణ అనేది మయన్మార్లో జరిగింది. Operation Kaveri Sudan, operation Ajay అనేది ఇజ్రాయెల్లో జరిగిందనమాట. అయితే ఆపరేషన్ పోలో ఎక్కడ జరిగిందో మీరు కామెంట్ ద్వారా తెలియజేయండి. Next question, global energy think tank Amber యొక్క 2024 గ్లోబల్ ఎలక్ట్రిసిటీ ర్యాంకింగ్లో భారతదేశం ప్రపంచవ్యాప్తంగా ఏ స్థానాన్ని పొందింది? ఆన్సర్ ఆప్షన్ బి, మూడో స్థానంలో మన ఇండియా ఉందన్నమాట. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. గ్లోబల్ ఎనర్జీ రిపోర్ట్ ఎవరు ఇచ్చారంటే అంబర్ అనే సంస్థ ఈ నివేదికను ఇచ్చింది. అయితే సోలార్ ఎనర్జీలో టాప్ దేశాలు చూసుకుంటే మొదటి స్థానం చైనా, సెకండ్ యూఎస్ఏ, మన ఇండియా స్థానం మూడో స్థానంలో ఉంది. అయితే ప్రపంచవ్యాప్తంగా ఇండియా ఉత్పత్తి చేసే సౌరశక్తి ఎంత అంటే 5.5% ఇండియా ఉత్పత్తి చేస్తుంది. Next question, national women's hockey league యొక్క 10వ ఎడిషన్ కోసం ఇటీవల ఎవరు భాగస్వామి అయ్యారు అంటే స్పాన్సర్షిప్ అయ్యారు? Answer option D, Coca Cola India. Important point చూద్దాం. నేషనల్ ఉమెన్స్ హాకీ లీగ్ ఎక్కడ జరుగుతుందంటే జార్ఖండ్లోని రాంచీలో ఇది జరుగుతుంది. ఎప్పుడు జరుగుతుందంటే మే 9న ప్రజెంట్ ఇది ప్రారంభమైందనమాట. అయితే నేషనల్ ఉమెన్స్ హాకీ కోచ్గా ఇటీవలే హరేంద్ర సింగ్ గారు నియమితులయ్యారు. అయితే నేషనల్స్ మెన్స్ హాకీ కోచ్గా క్రైగ్ ఫంటన్ గారు ఉన్నారు. నేషనల్ హాకీ ఇండియా ప్రెసిడెంట్ ఎవరయ్యా అంటే దిలీప్ టిర్కీ గారు ప్రజెంట్ పదవిలో ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏఐకు ఇటీవల ఐఎస్ఓ సర్టిఫికేషన్ను పొందిన ప్రపంచంలోనే మొట్టమొదటి IT company ఏది? వెరీ వెరీ ఇంపార్టెంట్ అనేది ఈ క్వశ్చన్. ఈసారి ఏఐకి సంబంధించిన క్వశ్చన్ ఎగ్జామ్లో మ్యాక్సిమం అడిగే ఛాన్స్ ఉందండి. ఓకే, ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ, ఇన్ఫోసిస్ అనేది ఐఎస్ఓ సర్టిఫికేట్ని పొందిన ప్రపంచంలోనే మొట్టమొదటి కంపెనీగా నిలిచింది. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఏఐకు ఇటీవల ఐఎస్ఓ సర్టిఫికేట్ పొందిన ప్రపంచంలోనే మొట్టమొదటి కంపెనీగా ఇన్ఫోసిస్ అనేది నిలిచింది. అయితే ఐఎస్ఓ సర్టిఫికేట్ ఎందుకు ఇస్తారయ్యా అంటే సెక్యూరిటీ మరియు క్వాలిటీ ఉన్న ఏ వస్తువుకైనా ఐఎస్ఓ సర్టిఫికేట్ ఇస్తారనమాట. అయితే ప్రెసెంట్ ఇన్ఫోసిస్ CEO ఎవరయ్యా అంటే సలీల్ పారే. ప్రధాన కార్యాలయం బెంగళూరులో ఉంటుంది. ఈ ఇన్ఫోసిస్ ఫౌండర్ నారాయణమూర్తి గారు. ఏఐకి సంబంధించిన ఇటీవల జరిగిన ఇంపార్టెంట్ క్వశ్చన్లు చూద్దాం. ఇంపార్టెంట్ చూడండి. దేవిక అంటే ఇండియా యొక్క ఫస్ట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ పేరు దేవిక. మీకా అంటే ఇండియా యొక్క first CEO Mika. Lisa first news anchor Lisa. Aira అనేది ఇండియా యొక్క మొదటి ఏఐ సినిమా. విక్టోరియా సి అనేది ఉక్రెయిన్ యొక్క మొదటి దౌత్యవేత్త. ఇది అందరికంటే చాలా ఇంపార్టెంట్. ఉక్రెయిన్ యొక్క మొదటి దౌత్యవేత్త విక్టోరియా సి. సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ క్వశ్చన్స్. ఒకసారి క్విక్ రివిజన్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, రైతు ఉత్పాదకుల సంస్థల కోసం భారతదేశపు మొట్టమొదటి యాక్సిలరేటర్ ప్రోగ్రామ్ని ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ బెంగళూరులో దీన్ని ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ రాష్ట్ర గవర్నర్పై లైంగిక వేధింపుల ఆరోపణలు వచ్చాయి? ఆన్సర్ పశ్చిమ బెంగాల్లో. Option C right answer. Next question, మహిళలపై హింసను ఎదుర్కోవడానికి ఇటీవల ఏ దేశం ఆమోదించింది? Answer option D European Union. Next question, యుఎన్ ఇమిగ్రేషన్ ఏజెన్సీ ప్రకారం ప్రపంచ రెమిటెన్స్లలో 100 బిలియన్లు దాటిన ప్రపంచంలోని మొదటి దేశంగా మన ఇండియా నిలిచింది. నెక్స్ట్ క్వశ్చన్, వైమానిక దళం ఇటీవల ఆపరేషన్ బాంబీ బకెట్ని ఎక్కడ ప్రారంభించిందంటే ఉత్తరాఖండ్లో ప్రారంభించింది. Next, global energy think tank Amber యొక్క 2024 గ్లోబల్ ఎలక్ట్రిసిటీ ర్యాంకింగ్లో భారతదేశం ప్రపంచవ్యాప్తంగా ఏ స్థానాన్ని పొందింది? మూడవ స్థానం. Next, national women's hockey league యొక్క మొదటి ఎడిషన్ కోసం ఇటీవల ఎవరు భాగస్వామి అయ్యారు? Answer option D Coca Cola India. Next question, ఏఐకు ఇటీవల ఐఎస్ఓ సర్టిఫికేషన్ పొందిన ప్రపంచంలోనే మొట్టమొదటి IT company ఏది? Answer option A Infosys. So friends, ఇవి ఇవాళ కరెంట్ అఫైర్స్. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you. జై హింద్.